మేమైతే ఇప్పుడు కోటప్పకొండ దగ్గర ఉన్నాం. ఇదే మెయిన్ ఎంట్రన్స్. ఇదేమో ఈ కొండ చాలా ఎత్తులో ఉంది. మనకి రోడ్కి రైట్ సైడ్ ఏమో పెద్ద గణేష్ ఉండు, లడ్డు పట్టుకుని చాలా పెద్ద ఉంది. లెఫ్ట్ సైడ్ ఏమో దక్షిణామూర్తి ఉండు. మేమైతే ఇప్పుడు స్నానం చేసి దర్శనానికి వెళ్ళబోతున్నాం. ఇంక ఇక్కడనే ఇలా ఉందంటే పైన ఎలా ఉంటుందో నేను మీకు చూసి చెప్తాను. Let's go.
మేమైతే మహాబలిపురం నుంచి ఇక్కడ త్రికుటేశ్వర ఆలయంకి వచ్చాము. ఇది ఆంధ్రప్రదేశ్ అమరావతిలో ఉంది. దీన్ని కోటప్పకొండ అని అంటారు. ఇప్పుడేమో ఈ త్రికుటేశ్వరి దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాము. ఇక్కడనేమో దక్షిణామూర్తి యొక్క విగ్రహం ఉంది. దక్షిణామూర్తి చేతిలో 4 చతుర్వేదాలు ఉన్నాయి. ఇదైతే శ్రీ మేధా దక్షిణామూర్తి స్వామివారి ఆలయము. రోజు పొద్దున్నే దక్షిణామూర్తి ముఖము చూసి మనం ఏం చేయాలని అనుకున్నా దాన్ని మొదలు పెడితే అది తప్పకుండా ఫలిస్తుంది. పిల్లలకు కూడా చదువుకునేటప్పుడు దక్షిణామూర్తిని చూసుకుంటూ చదువుతుంటే వాళ్ళకి చదువు కూడా చక్కగా వస్తుంది. డైలీ పొద్దున్న లేవగానే దక్షిణామూర్తికి మనం నమస్కారం చేసుకోవాలి.
ఇప్పుడు అయితే దక్షిణామూర్తి టెంపుల్ అయితే క్లోజ్ ఉంది. మేమైతే ఆ పైన ఉన్న టెంపుల్కి పోతున్నాం. ఆ టెంపుల్ పేరు త్రికుటేశ్వర్. ఆ టెంపుల్ ఆ టెంపుల్ దగ్గరికి వెళ్ళాలంటే 700 స్టెప్స్ ఎక్కాలి. అయిపోయింది. ఇప్పుడు టైం అయిపోయింది. 3 o'clockకి ఓపెన్ ఉంటుంది. అందుకని మేము అన్నదానంకి వెళ్తున్నాం. పదండి. ఇక్కడైతే పెద్ద నంది ఉంది, అక్కడ శివలింగం ఉంది.
ఎంతో మహిమ గల శివలింగం ఉన్న క్షేత్రము ఈ త్రికుటేశ్వర ఆలయము. ఈ ఆలయంలో దర్శనం చేసుకోవాలంటే ఎంతో మనకు అదృష్టం ఉండాలి. మేమేమో కొంచెం టైం ముందు వస్తే దర్శనం అయిపోయేది. ఇప్పుడు 1 అవర్ లేట్ అవ్వడం వల్ల మాకు 3 o'clock ఉందంట రీఓపెన్. అప్పటి వరకు మేము అన్నదానం చేసేసి వచ్చి త్రికుటేశ్వర్లో దర్శనం చేసుకోవడానికి వెళ్తాము.
నర్సరావుపేటలో ఉన్న ఈ కోటప్పకొండ విశిష్టత అయితే నేను తెలియజేస్తాను.
ఈ కోటప్పకొండ చాలా చాలా ఆశ్చర్యకరమైన క్షేత్రం. ఈ కోటప్పకొండ పైన శివుడు దక్షిణామూర్తి రూపంలో మనకు కనిపిస్తూ ఉంటాడు. ఇలా శివుడు దక్షిణామూర్తి రూపంలో ఉన్న ఏకైక టెంపుల్ ఈ ఆంధ్రప్రదేశ్లోని కోటప్పకొండనే. ఈ కొండకు మరొక విశిష్టత కూడా ఉంది. ఈ కొండపైన ఎప్పుడు ఒక కాకి కూడా వాలదు. దానికి కారణం ఏమిటంటే పరమశివుడు ఒక గొల్లబామకిచ్చిన వరం వలన ఈ కొండపైన ఒక్క కాకి కూడా వాలదు. కింద చాలా కాకులు కనిపిస్తాయి కానీ కొండపైన మాత్రం ఒక్క కాకి కూడా వాలదు. ఈ కొండపైన కాకులు ఎందుకు వాలవు మరి? ఎందుకంటే గొల్లబామకిచ్చిన వరం కదా. ఆ వరం ఏంటో నేను ఇప్పుడు మీకు తెలియజేస్తాను. ఈ కొండపైన ఉన్న పరమశివునికి ప్రతిరోజు గొల్లబామ సల్లా, పెరుగు, మజ్జిగ లాంటివి తెచ్చి ప్రసాదంగా పెడుతూ ఉండేది. ఒకరోజు ఆమె కుండ నెత్తిన పెట్టుకొని వస్తున్న సమయంలో కాకి తగిలి ఆ కుండ కింద పడిపోతుంది. అప్పుడు పరమశివునికి ప్రసాదాన్ని నేల కూల్చేటట్టు చేశావు అని చింతిస్తుంటే అప్పుడు బ్రాహ్మణ రూపంలో వచ్చి శివుడు ఈ కొండపైన ఇక పైన ఒక్క కాకి కూడా వాలదు అని ఆమెకు వరం ఇచ్చాడు. అప్పటి నుంచి ఈ కొండపైన ఒక్క కాకి కూడా వాలదు. ఈ కోటప్ప కొండపైన ఉన్న పరమశివుడు బ్రహ్మసూత్రం కలిగి ఉండటం వలన ఈ శివుణ్ణి పూజించడం వలన మనకు జాతకంలో ఉన్న దోషాలు అనేవి తొలగిపోతాయి. కోటప్పకొండలో ఉన్న పరమాత్ముని దర్శించుకోవడం వలన గురుబలం పెరుగుతుంది. అప్పుడు చెడు యొక్క గ్రహాల యొక్క ప్రభావం అనేది చాలా మట్టుకు తగ్గుతుంది అని మనకు పూర్వకాలం నుంచి మన పెద్దలు తెలియజేస్తూ ఉన్నారు. ఈ కోటప్ప కొండ పైన చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఈ కోటప్ప కొండ ప్రాంగణంలోకి ప్రవేశించినప్పటి నుంచి మన మనసు కూడా ఎంతో ప్రశాంతత అనేది కలుగుతూ ఉంటుంది. మనకు గుడి ప్రాంగణంలో పెద్ద నంది కనిపిస్తుంది. శివుడు విగ్రహం అనేది శిఖరం పైన మనకు కనిపిస్తూ ఉంటుంది. దానికి ఎదురుగా ఈ నంది ఉన్నట్టు మూడు శిఖరాలు అయితే మనకు కనిపిస్తూ ఉంటాయి. పాత టెంపుల్ అయితే చాలా హైట్ లో ఉంటుంది.
ఈ టెంపుల్ అయితే శివుని భక్తురాలైన ఆనందవల్లి అనే గొల్లభామ యొక్క టెంపుల్. ఆమెకిచ్చిన వరం వల్లనే ఇక్కడ కాకులు వాలడం లేవు. ఆ టెంపుల్కి అయితే మేము వచ్చేసాము. ఇక్కడైతే దర్శనం చేసుకొని త్రికుటేశ్వర ఆలయంలోకి అయితే వెళ్దామని అనుకున్నాము. ఫస్ట్ ఇక్కడ దర్శనం కంప్లీట్ చేసుకొని వెళ్తాం అక్కడికి. ఈ ఆనందవల్లి గొల్లభామ టెంపుల్ అయితే శిఖరానికి చాలా దిగువన ఉంటుంది. మనము డౌన్ కి చాలా మెట్లు కిందికి దిగుకుంటూ వస్తే ఈ టెంపుల్ మనకు కనిపిస్తుంది.
మెట్లు అయితే 901 ఉన్నాయి. ఒక మెట్టు ఎందుకు ఎక్స్ట్రా చేసినాం? 900.
ఇప్పుడైతే త్రికుటేశ్వర ఆలయం ఓపెన్ చేశారు. అందరు భక్తులు దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నారు. ఇలా పైకి నడుచుకుంటూ వెళ్తే కొంచెం దూరం వెళ్తే అక్కడ టెంపుల్ ఉంది. ఓల్డ్ టెంపుల్కి వెళ్ళాలంటే మాత్రము చాలా పైకి శిఖరం దగ్గరికి వెళ్ళాలి. ఆ రూట్ కూడా బాగాలేదనేసి వెళ్ళలేదు. ఇక ఇక్కడ ఉన్న త్రికుటేశ్వరంలో దర్శనం చేసుకొని వెళ్దామని వెళ్తున్నాము. ఇదే ఆలయము. అలా మెట్లెక్కి పైకి వెళ్తే అక్కడ క్యూ లైన్లో నుంచి శివుని దర్శనం చేసుకోవచ్చు. ఆ విధంగా చేసుకున్న తర్వాత మళ్ళీ బయటికి వచ్చేసేయాలి. ఇదే ఆలయం. చాలా మంది భక్తులు క్యూ లైన్ కట్టారు. మేము కూడా ఆ లైన్లోకి వెళ్తున్నాము.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. వచ్చిందా? ఎట్లా?
ఓ రియల్ కోతి గారు, బాయ్ బాయ్.
దర్శనం అయితే అయిపోయింది. ఇంకొంచెం పైకి శిఖరం పైకి వెళ్తే అక్కడ ఒక పెద్ద పుట్ట ఉంది, అది చూద్దామని వెళ్తున్నాము. ఇక్కడ శివుడికి సంబంధించిన విగ్రహాలు కూడా ఉన్నాయి, వాటిని కూడా చూసేసి కింది అయితే వచ్చేసాము. లొకేషన్ అయితే చాలా అద్భుతంగా ఉంది. ఈ శివుని విగ్రహం చూడండి ఎంత అద్భుతంగా ఉందో, చాలా పెద్దగా కూడా ఉంది. ఎంత దూరం నుంచి అయినా మనకు మంచిగా కనిపిస్తుంది. ఈ విధంగా మేమైతే దర్శించుకొని కిందికైతే వచ్చేస్తున్నాం.
ఇప్పుడైతే త్రికుటేశ్వర్ దర్శనం అయితే అయిపోయింది. దర్శనం అయితే చాలా బాగుంది, టెంపుల్ కూడా చాలా బాగుంది. వీడియో నచ్చినట్లయితే like, share, subscribe, bell icon click చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.
ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ దక్షిణామూర్తే నమః. శ్రీమాత్రే నమః. గురువులందరికీ గురువు, ఈ సృష్టి మొత్తానికి జగత్ సృష్టి అయినటువంటి దక్షిణామూర్తి జ్ఞానప్రదాత, మనందరి అజ్ఞానాన్ని పోగొట్టి జ్ఞానాన్ని ఇచ్చేటువంటి మహా విద్యావేత్త, సకల విద్యలకు సకల శాస్త్రాలకు జగత్ సృష్టి మొత్తానికి మనకు జ్ఞానాన్ని ప్రసాదించేటువంటి గురువులకే గురువు దక్షిణామూర్తి. ఆ దక్షిణామూర్తి యొక్క ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువే, కానీ ఆయన గురించి చెప్పడం అనేటువంటిది మనం అంతగా చెప్పలేం. ఆయన అనుగ్రహం ఉంటే కానీ తప్ప ఆయన మన నోటి నుంచి పలికించలేదు. అది గురువు వాక్యం. ఓం గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ధ్యానమూలం గురోర్మూర్తి పూజమూలం గురోపదం మంత్రమూలం గురోర్వాక్యం మోక్షమూలం గురో కృప. అఖండ మండలాకారం వ్యాప్తమేన చరాచరం తద్పదం దర్శితం ఏవం తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. వేదాలకు మూలమైనటువంటి మహానుభావుడు. ఆ వేదాలు అనేటువంటిది ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదం అనే 4 వేదాలు. ఆ 4 వేదాలు కాదు, పంచభూతాలు తనలో సృష్టిలో బ్రహ్మాండంలో ఉన్నటువంటి ఆ మహానుభావుని స్మరిస్తే చాలు, అతని యొక్క గాలి తగిలితే చాలు, మనలో ఉన్నటువంటి సకల దోషాలు, ఇతరైనటువంటి శనిగ్రహ బాధలు కూడా పోతాయి. ఆ మహానుభావుని దర్శించి ఆ దక్షిణామూర్తి స్తోత్రాన్ని గిట మనం పఠించగలిగితే మనలో ఉన్నటువంటి శనిగ్రహ దోషాలు కానీ ఎలాంటి దోషాలు ఉన్నాను కూడా అన్నీ పోతాయి. ఆ మహానుభావుని దర్శించ ఆ గురువు యొక్క అనుగ్రహాన్ని పొంది ఆ గురువు పాదాలను చింత చేరితే మన జన్మ ధన్యమవుతుంది. నాతో పలికించినటువంటి ఆ గురువుకి నమస్కారం చేస్తూ, నాకు అంతకన్నా తెలియదు, తెలిసింది కొద్దిగా అంతనే, తెలియంది ఇంకా చాలా ఉంది. ఓం శ్రీ గురుభ్యో నమః.
మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for the watching.